మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, రాష్ట్రం మొత్తం మీద డ్రగ్స్ మాఫియా అయితే జరుగుతూ ఉంది. నకిలీ మందులు, ఫార్మాసిటికల్గా నకిలీ మెడిసిన్స్ ఏవైతే హార్ట్కి, బీపీకి, డయాబెటిక్స్కి, గుండెపోటుకి, ప్రతి ఒక్కదానికి నకిలీ మందులు చలామణి అవుతున్నాయి. మన ప్రత్యేకించి గమనిస్తే సెప్టెంబర్ రెండో తేదీ రెండు వేల ఇరవై మూడు కోటి రూపాయలకు విలువ చేసే నకిలీ మందులు రాష్ట్రంలోకి వచ్చాయి. దాంట్లో తిరుపతి కూడా ఉండడం నిజంగా బాధాకరం. మనం గమనిస్తే ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రైవేట్ షాపుల్లో, మెడికల్ షాపుల్లో ఎక్కువగా నకిలీ మందులు చలామణి అవుతున్నాయి. దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు రక్షణ లేకుండా ఇబ్బంది పడుతూ చాలా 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 మంది ఈరోజు బలి అయిపోతున్నారు ఈ నకిలీ మందుల వల్ల. మనం గమనిస్తే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఒకసారి తనిఖీలు అయితే షాపులపైన, హాస్పిటల్ సిబ్బందుల దగ్గర, మెడికల్ ఫార్మాసిటికల్ కంపెనీస్లో చెయ్యాలి. కానీ అవి కూడా చేయకపోవడం వల్ల కోటి రూపాయలు విలువ చేసే నకిలీ మందులు ఈరోజు రాష్ట్రంలో చలామణి అవుతూ తిరుపతికి కూడా రావడం జరిగింది. ఇక్కడ మీరు ప్రత్యేకించి గమనిస్తే ఈ నకిలీ మందులు ఏవైతే చలామణి అవుతున్నాయని కంప్లైంట్లు పోతున్నా డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెక్షన్ ట్వంటీ టూ ప్రకారం నైన్టీన్ ఫార్టీ యాక్ట్ కింద వాళ్ళు వచ్చి చెక్ చెక్ చేయాలి. కానీ చెయ్యకుండా వాళ్ళని ఏమని మభ్య పెడుతున్నారో అధికారులు, లేదు పొలిటీషియన్స్ ప్రెషర్ ఏముందో మనకు తెలియదు. కానీ చెకింగ్ అయితే జరగకపోగా విచ్చలవిడిగా ఈ డ్రగ్స్ అయి చలామణి అయి ప్రజల ఆరోగ్యాన్ని ఈరోజు పాడు చేస్తూ ఉంది. అందులో తిరుపతి కూడా ఉండడం మాకందరికీ బాధాకరంగా ఉంది. దీని నివారణ చర్యలు కూడా చేపట్టకపోకుండా ఆ మత్తులోనే ప్రజల్ని పెడుతూ వాళ్ళ ఆరోగ్యాల్ని బలి తీసుకుంటున్నారు. మరొక విషయం ఏంటంటే, మీరు గమనిస్తే మనందరికీ ఈ ఇన్సిడెంట్ బాగా తెలుసు. ఒక బిడ్డ ఏదైతే లివర్ సంబంధిత బాధతో, కిడ్నీ సంబంధిత బాధతో చనిపోయిన వాళ్ళని అంబులెన్సుల ద్వారా మనం ఇళ్ళకి పంపించడం చూస్తూ ఉంటాం హాస్పిటల్స్లో. కానీ ఈ బిడ్డ ప్రభుత్వ ఆసుపత్రి చనిపోతే ఆ బిడ్డ శవాన్ని కూడా అంబులెన్స్ దందాల ద్వారా ఇబ్బందికి గురి చేసి ఆ తండ్రి పేదరికాన్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా అతను ఫ్రీ అంబులెన్స్ని తెచ్చుకున్నా కూడా లోపలికి అనుమతించకపోతే ఆ బిడ్డ శవాన్ని దగ్గర దగ్గర అరవై కిలోమీటర్ల మేరకు అతను భుజాన వేసుకొని పోయిన సంఘటన మనం తిరుపతిలో చూసాం. ఇంతవరకు దీని నివారణ చర్యలు కానీ, ఇది మేము మళ్ళీ కాదంటారేమో సాక్షి పేపర్ ఆర్టికలే అమ్మా, దీని నివారణ చర్యలు కానీ ఇటువంటి ఇన్సిడెంట్స్ రిపీటెడ్గా జరుగుతూ ఉన్నా కూడా ప్రభుత్వ శాఖ నిర్లజ్జగా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోకుండా అంబులెన్స్ దందాని తిరుపతిలో ఆపకపోవడానికి నిజంగా చింతిస్తున్నాం.
అదే కాక శిశు మరణాలు కూడా ఈ మెటర్నిటీ హాస్పిటల్లో ఎక్కువగా జరుగుతున్నా వాటి మీద కూడా ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం, హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ప్లే చేస్తుంది. రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి కల్తీ మందు, నకిలీ మందులు విచ్చలవిడిగా చలామణి అయితే ప్రజల ఆరోగ్యాలు ఏమవుతాయి? మేము ఎన్డీఏ కూటమి నుంచి బలపరిచిన అభ్యర్థుల ద్వారా మీకు తెలియజేస్తున్నది ఏంటంటే, ఇటువంటి మాఫియాని అడ్డుపెట్టడం కోసం దీని వెనకున్న పొలిటీషియన్స్ ఎవరు, ఈ అధికారులను ప్రలోభపరుస్తున్నది ఎవరు, వాళ్ళని భయపడుతున్నది ఎవరో ఖచ్చితంగా మేము మా ప్రభుత్వంలో నిగ్గు తేలుస్తాం. అలాగే మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే దీనిపైన కొరడా విధిస్తాం. ముఖ్యంగా మీరు గమనిస్తే దీని నివారణ చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యాల భద్రత కోసం మేము ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకి యావత్ రాష్ట్రం మరియు తిరుపతిలో మేము తెలియజేసేది ఏంటంటే, నకిలీ మందుల వల్ల మీ ఆరోగ్యాలని కోల్పోతూ ఏవైతే కీలకంగా మనం చూస్తే డయాబెటిక్స్ ఎక్కువ మంది పెద్దవాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు, హార్ట్ కంప్లైంట్ సఫర్ అవుతూ ఉంటారు, బ్లడ్ ప్రెషర్ సఫర్ అవుతూ ఉంటారు. వీటినే టార్గెట్ చేసుకుంటూ నకిలీ మందులు చలామణవుతున్నాయి. నియర్లీ కోటి రూపాయలు విలువ చేసే మందులు వచ్చున్నాయి. సో మా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు బలపరిస్తే మీకు ఈ నకిలీ మందుల నుంచి మేము శాశ్వతంగా పరిష్కారం కల్పించి మీ బిడ్డల మీ భవిష్యత్తుకు మేము ఖచ్చితంగా హామీగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఇటువంటి బిడ్డలని మీరు గమనించండి. ఒక బిడ్డని కోల్పోవడమే కష్టమైతే ఆ బిడ్డని భుజాన వేసుకుపోయిన తల్లిదండ్రుల ఆవేదన గమనించండి. నేను కూడా ఒక ప్రత్యక్ష సాక్షిని. అటెండర్ లేకపోవడం వల్ల ఒక అమ్మాయి డెలివరీ నడి రోడ్డు మీద జరిగింది. ఆ విషయం మనందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ తెలుసు. ఆ ఇష్యూ మన మెటర్నిటీ హాస్పిటల్ దగ్గర జరిగింది. ఎందుకమ్మా ఆమెని లోపల అడ్మిట్ చేయలేదంటే ఆమెకు అటెండర్ లేదు, ఆమె మన మానసిక పరిస్థితి బాగాలేదు అని చెప్తున్నారు. నడి రోడ్ మీద ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఆమెకు డెలివరీ చేశారు. ఇటువంటి ఘటనలు చూస్తుంటే ఆవేదన చెందుతున్నాం. దయచేసి ఈ పరిస్థితులు మారాలంటే మన ఎన్డీఏ కూటమి బలపరిచిన వ్యక్తులు మనం గెలిపించుకొని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన బిడ్డల మన ఆరోగ్యాలను పరిరక్షించుకొని నకిలీ మందుల నుంచి మన రాష్ట్రాన్ని మన మన ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ జనసేన పార్టీ నుంచి మీకు హామీ ఇస్తున్నాం. మా ఎన్డీఏ కూటమి అధికారంలోకి ఫామ్ అయిన వెంటనే వీటిపైన ఖచ్చితంగా కొరడా విదిలిస్తాం. దీని నివారణ చర్యలు చేపడతాం. ఎంక్వైరీ చేసి మరి నకిలీ మందులు ఎవరు చలామణి చేస్తున్నారో, వీరి వెనక ఎవరున్నారో వారందరికీ శిక్ష పడేలాగా చూస్తాం.
మెడికల్ మాఫియా ఈ రోజు అంటే కొత్తగా జరగడం లేదు. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఈ తిరుపతిలో మెడికల్ మాఫియా జరుగుతూనే ఉంది. పేషెంట్ని ఎక్కడైతే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందో అక్కడి నుంచే పికప్ చేసుకునేదానికి వాళ్ళ యొక్క ప్రతి ఒక్క హాస్పిటల్ యాజమాన్యాలు ఆల్రెడీ ప్రతి ఊర్లో కూడా వాళ్ళ ఏజెంట్లను ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళకి ఇంత కమిషను, ఒక ఆటో అతను తీసుకొని వచ్చినా కానీ ఆటో అతనికి ఐదు వేలు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఏర్పడింది ప్రతి హాస్పిటల్లో కూడా, ఆరోగ్యశ్రీ కింద కానీ దేని కింద అయినా కానీ. ఆటో అతను తీసుకొని వచ్చి ఏ హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారో ఆ హాస్పిటల్ యాజమాన్యం ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళని పంపిస్తూ ఉంది. ఆ విధంగా మెడికల్ మాఫియా తయారైపోయింది. ఆ ఐదు వేల రూపాయలు కూడా ఆ యొక్క పేషెంట్ దగ్గరే వసూలు చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది పేషెంట్లు. కొన్ని హాస్పిటళ్ళు అయితే విచ్చలవిడిగా పేషెంట్లు వస్తూనే ఉంటారు. ఎందుకు వస్తు ఎందుకు వస్తారంటే వాళ్ళు కమిషన్లు ఇస్తారు, తీసుకొచ్చిన వారికి కమిషన్ ఇస్తారు కాబట్టి వారి హాస్పిటల్ ఎప్పుడు కూడా పేషెంట్లు ఫుల్గా ఉంటారు. ఏ రో ఎప్పుడు చూసినా గంట గంటకు వచ్చి చేరుతూ ఉంటారు. ఆ విధంగా ఈ మెడికల్ మాఫియా తయారైపోయింది. లోపల ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా ఏ మెడిసిన్స్ మెడిసిన్స్ అయితే కొన్ని రాసిస్తారో ఆ మెడిసిన్స్ ఎన్ని ఉపయోగిస్తారో ఎన్ని ఉపయోగించారో కూడా తెలియదు. అవి మళ్ళీ మెడికల్ షాపులోకి వెళ్ళిపోయే పరిస్థితి కూడా నేను చాలా వరకు గమనించిన కూడా గమనించినాను కొన్ని కొన్ని పేషెంట్ల దగ్గర. ఒక పేషెంట్కి అయితే నేను స్వయంగా చూశాను, ఇవి గ్లౌజులు అయితే ఒక ప్యాకెట్ రాయించారండి ఒక పేషెంట్కి. ఒక్క ప్యాకెట్ ఆపరేషన్ కూడా కాదు, మామూలుగా ఆమె స్పృహ తప్పి పడిపోతే ఆమెకి గ్లౌజులు ఒక్క ప్యాకెట్ యాభై ఉండే ప్యాకెట్ రాసిచ్చారు. నేను అడిగాను దాన్ని చూసి, ఈ ప్యాకెట్ హాస్పిటల్ మొత్తానికి రాసిచ్చారా లేకపోతే ఈ పేషెంట్కి మాత్రమే రాయిచ్చారంటే, లేదండి అందరూ వాడతాం మేము అంటే, ఈ పేషెంట్ ఒకరి దగ్గర మీరు అన్ని తీసుకొని అందరికి వాడుకునే పరిస్థితి మీరు ఏర్పడుతూ ఉంది. ఈ విధంగా ఎంతమందికి ఈ విధంగా చేస్తారంటే లాస్ట్లో ఏడు వందల రూపాయలు దాన్ని లెస్ చేసి ఏడు వందల రూపాయలు రిటర్న్ ఇచ్చారు. దాన్ని అడగకపోతే అవి మళ్ళీ మెడికల్ షాప్లోకి వెళ్ళిపోతాయి, ప్యాకెట్ ఓపెన్ చేయకుండా మెడికల్ షాప్లోకి వెళ్ళిపోతాయి. ఆ విధంగా డాక్టర్లు అయితే నీతిగా చేస్తున్నారు ఏమో మాకు తెలియదు, కానీ అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న నర్సులు కానీ ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి పనులు చేసి వచ్చిన పేషెంట్లు ముంచేసే పరిస్థితి చేస్తున్నారే తప్ప ఎవరు వెళ్ళినా కానీ అనవసరమైన టెస్టులు రాసి వేలు వేల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి గుంజుకొని టెస్టులు రా టెస్టులు కానీ లేకపోతే స్కానింగ్లు కానీ ఇవన్నీ చేయడం వల్ల అవసరం లేనట్టు కూడా చేసుకొని ఒక పేషెంట్ వెళితే ఐదు వేల రూపాయలు తక్కువ లేక లేకపోతే హాస్పిటల్కి పోయే పరిస్థితి లేదు ఈరోజు తిరుపతిలో. కాబట్టి ఈ విధంగా మెడికల్ మాఫియా తయారైపోయింది. ఆరోగ్యశ్రీ అనేది ఆరోగ్యశ్రీ పేరుకు మాత్రమే ఆరోగ్యశ్రీ తప్ప ఆరోగ్యశ్రీలో చేరినప్పుడు చేరినప్పుడు తప్ప చేరినప్పటి నుంచి ఆపరేషన్ చేసేంత వరకే వాళ్ళు బిల్ పే చేస్తారు. తర్వాత మెడిసిన్ నెక్స్ట్ నుండి పూర్తిగా డబ్బుతోనే పని. అక్కడ పోయి చేరితే కట్టు మార్చాలంటే కూడా డబ్బు కట్టాల్సిందే. ఆరోగ్యశ్రీ అంటే కూడా అది అప్పటి వరకే ఆరోగ్యశ్రీ అంటున్నారు. గవర్నమెంట్ దాని మీద చర్యలు తీసుకోవాలా. వారికి దెబ్బ తగిలినప్పటి నుంచి మానేంత వరకు కూడా వాళ్ళకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి ఆరోగ్యశ్రీ అంటే. ఆ విధంగా లేకుండా వాళ్ళకి ఆపరేషన్ ఖర్చులకు మాత్రమే చేస్తున్నారు తప్ప మిగిలిన మూడు నెలలు నాలుగు నెలలు ఒక కాలు ఇరిగితే మూడు నాలుగు నెలలు పడుతుంది. ఆ మూడు నాలుగు నెలల్లో పది పది పదహైదు సార్లు తిప్పుకుంటారు. పది సార్లు తిప్పుకుంటే ఒక్కొక్కసారి పదివేల రూపాయలు బిల్లు అవుతా ఉంది ఒక్కొక్కరికి. లేదంటే వాళ్ళు ప్రైవేట్లో చేర ప్రైవేట్లో చేరితే వాళ్ళు కట్టే బిల్లుతోనే వాళ్ళకి రెడీ అయిపోయే పరిస్థితి ఉంది. ఆరోగ్యశ్రీని ఆ విధంగా చేయకుండా వీళ్ళు దాన్ని తూతూ మంత్రంగానే ఆరోగ్యశ్రీ చేస్తున్నారు. ప్రతి పేషెంట్ను కూడా మీరు అవసరమైతే హాస్పిటల్లో విచారించండి. ఈ యొక్క కార్యక్రమం ప్రతి హాస్పిటల్లో జరుగుతూ ఉంది. ఆరో ఆపరేషన్ రోజు తప్ప మిగిలిన రోజు ప్రతి పోయిన ప్రతిసారి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు బిల్లు గుంజుతున్నారు వాళ్ళ దగ్గర నుంచి. కాబట్టి వీటన్నిటి మీద కూడా గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళకి ఆ యొక్క గాయం మానేంత వరకు కూడా ఫ్రీ సర్వీస్ చేయాలని మేము మా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా వారికి పూర్తి సహకారం అందిస్తామని, వారికి ఆ యొక్క గాయం మానేంత వరకు కూడా ఆరోగ్యశ్రీ కింద ఫ్రీ ట్రీట్మెంట్ చేసే విధంగా కూడా మా యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాను.